పిల్లలకి స్కూల్కి బొట్టు పెట్టి పంపించండి.
మీరు కనుక ఇంట్లో ఆడపిల్లలకి మంచి చెప్పకపోతే ఇంకొకడు వచ్చి చెడు చెప్తాడు.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో లైక్ చేయండి.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కొడుతనాచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు.
విశ్వతో వృత్వాః కర్ణాకర్ణామధేయస్య సహకుటుంబ సబాంధవస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరః శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. దీర్ఘాయుష్మాన్ భవ అఖండ సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు మనస్సంకల్పిత సిద్ధిరస్తు మాతృకస్య సంపూర్ణ ఆరోగ్యతా సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ అఖండ సౌభాగ్యవతి భవ. లక్ష్మీ కటాక్ష మనః సంకల్ప దీర్ఘాయుష్మాన్ భవ అఖండ లక్ష్మీ కటాక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళి దీర్ఘ సుమంగళి సర్వేదానం సర్వదేవతాభ్యో నమః. సౌభాగ్యవతి భవ. మనస్సంకల్పిత కార్య దీర్ఘాయుష్మాన్ భవ. వీర్వక్షస్య ఒకరు ఒకసారి పక్కన రండి. నమస్కారం ఎవరది? శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి దీర్ఘ సుమంగళి భవ.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చలదనమే మరుదు, జలజ నివాసినియట చలదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభానే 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 శోభానే.
ప్రతి ఒక్కరూ మేము ప్రతిరోజు గుడికి వెళ్తున్నాము ఏదో ఒక గుడికి అన్న వాళ్ళు ఒక్కసారి చేయొద్దండి. ప్రతి హిందువు మూడు కోట్ల దేవతలు, గ్రామ దేవతలు ఎవరైనా కలిపి మీ కుల దేవతలు అన్న వాళ్ళు చేయొద్దండి మనస్ఫూర్తిగా. థర్టీ పర్సెంట్ ఎత్తారమ్మా, చేతులెత్తి నమస్కరిస్తున్నాము. రోజు కుదరకపోతే వారానికి ఒక్కసారి తీసుకెళ్ళండి. పిల్లలకి స్కూల్కి బొట్టు పెట్టి పంపించండి. మగ పిల్లలైనా ఆడపిల్లలైనా బొట్టు పెట్టి పంపించండి. హిందువుగా మన మొట్టమొదటి చిహ్నము బొట్టు.
పుట్టినప్పటి నుంచి చివరికి కాలే వరకు మనకి చిహ్నము, మన గుర్తు, మన గౌరవము బొట్టు. ఇది పెట్టుకొని పంపించండి. మొట్టమొదటి అడుగు హిందూ సంఘటనకి, హిందూ చైతన్యానికి ఇది. గుడి, బయటికి వెళ్తే బొట్టు. రెండోది, కులాల కంపు నుంచి హిందువులు బయటపడాలి. కులము ఆచారము అందరూ పాటించాలి. అందరూ తమ కులాన్ని ఆచారాల్ని గౌరవించాలి, పాటించాలి. మన ఇంట్లోనే. మనం బయటకెళ్తే మనం హిందువులమి, మన సంస్కృతి గొప్పది అని ప్రతి ఒక్కళ్ళు మనస్సులో నింపుకోవాలి. అది మీకు తెలియచేయటం కోసమే ఈ ప్రయత్నం శివశక్తి చేస్తోంది. మనందరం భక్తులమే, ఏదో దేవుడు భక్తమే. ప్రతి దేవుడు, రాముడు, కృష్ణుడు, ఇంకొకళ్ళు ఏ పేరు అని చెప్పండి, వాసవి మాత ఎక్కడ పుట్టారు? ధర్మం కోసం ఈ గడ్డ మీద పుట్టారు. ఈ గడ్డ ఏంటి? పవిత్రమైన హిందూ దేశము. ఈ గడ్డ మీదే రాక్షసులు ఈ ధర్మాన్ని నాశనం చేయటానికి వస్తే మహాపురుషుల కోసం ఈ గడ్డే వెయిట్ చేసింది. ఈ గడ్డలోంచి పుట్టిన మహాపురుషులే రావణాసురుడిని చంపారు, హిరణ్యకశిపుడిని చంపారు, కంసుముడిని చంపారు.
ఐదు విషయాలు మీ అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి. ఒకటి పంచ పరివర్తన అంటాము. ఐదు మార్పులు మనలో తెచ్చుకోవాలి. ఒకటోది సామాజిక సమరసత. మనము మన ఇంట్లో మన తల్లి ఏ పనులైతే చేసిందో చిన్నప్పుడు, పిల్లవాడి ముడ్డి శుభ్రం చేయటము, బట్టలు ఉతకటము, పిల్లవాడు ఏడిస్తే ఊరుకోబెట్టడము, పిల్లవాడిని శుభ్రం చేయటము, ఇల్లు కడగటము, ఈ పనులన్నీ చేసే బయట వారిని మనం అంటరాని వారిగా చూడటం మానేయాలి.
అనేది వస్తుంది. ఎందుకంటే శివాలయ ఆలయ ప్రాంగణంలో ఉన్నాం, అమ్మవారి సన్నిధిలో చాలా సన్నిహితంగా ఉన్నాం అమ్మవారికి. సో ఇక్కడ మాట్లాడుకునే ప్రతి మాటకు కూడా ఒక పవిత్రత అనేది వస్తుంది. ప్రతి మాట కూడా మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇందాక శేషు గారు చెప్పారు ఒక పంచ పరివర్తన, దాంట్లో ప్రధానమైనటువంటివి కుటుంబ ప్రబోధనం, అలానే పర్యావరణం. మనం ఆ రెండు మనకు సంబంధించి కావు అనే భ్రమలో ఉన్నాం ఇప్పటిదాకా. పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు అనుకోండి. మనం సౌకర్యవంతంగా, సుఖవంతంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉండాలంటే మన చుట్టూ పరిసరాలు బాగుండాలి కదా, అదే పర్యావరణం. మీరు ఎప్పుడైతే సమాజం గురించి ఆలోచిస్తారో అదే పర్యావరణం, దానికి హాని చేయరు మీరు ఇంకా. అలానే కుటుంబ ప్రబోధన. కుటుంబ ప్రబోధన అంటే ఏమో పెద్ద పెద్ద మహాభారత కథలు, రామాయణ కథలు అవన్నీ చెప్పక్కర్లేదు. కుటుంబ విలువల పట్ల అంటే మన పిల్లకి మంచి అనేది మనమే చెప్పాలి. మీరు కనుక ఇంట్లో ఆడపిల్లలకి మంచి చెప్పకపోతే ఇంకొకడు వచ్చి చెడు చెప్తాడు.
మీ చేతుల్లో ఏమున్నది? చెడు అనేది ఎప్పుడు కూడా చక్కగా స్వీట్ రాసినటువంటి ఒక విషం గుళిక, మంచి కొద్ది కఠినంగా ఉంటుంది. మీరు కూడా మంచిని, మన శేషు గారు ఇందా చెప్పారు కదా, మంచిని చాలా ప్రేమగా సౌమ్యంగా చెప్పండి.
అమ్మా, మనకి ఇద్దరు రకాలైన వ్యక్తులు ఉంటారు. ఒకళ్ళు ఆస్తికులు, ఇంకొకళ్ళు నాస్తికులు. విన్నారా ఎప్పుడైనా ఈ పేర్లు? ఆస్తికుడు అంటే అస్థి ఉన్నది అని చెప్పి అనుకుంటాడు. నాస్తికుడు అంటే నా ఆస్తి లేదు అని అనుకుంటాడు. శివశక్తి అందించిన ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. అతను కూడా మేమందరం చాణక్యుడు అని పిలుస్తాం. కాకపోతే అతని పేరు కళ్యాణ్ చెట్లపల్లి. ఇప్పుడు ఆయన ఇక్కడ వచ్చి ఆయన ప్రసంగాన్ని వినిపిస్తారు.
శ్రీరామ్. నా పేరు కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. శివశక్తి కార్యక్రమానికి ఇంత వర్షంలో కూడా అమ్మవారి సార ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి సారెని సమర్పించి మేము చెప్తున్నటువంటి మాటలు ఏదో చెప్తున్నారులే అని కాకుండా కొంచెం శ్రద్ధగా వింటున్నటువంటి మాతృమూర్తులందరికీ పాదాభివందనాలు. గట్టిగా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అంటారు. అంటే ఇలా ఎన్ని రూపాల్లో మాతృమూర్తిని అమ్మవారిని మనం ప్రార్థన చేసినా అవన్నీ కంటికి కనిపించనటువంటి పదార్థాలే. అంటే శక్తి అనేది కనిపించదు, మాతృత్వము, తల్లి ప్రేమ అనేది ఆ, దాన్ని విడమర్చి చెప్పాలి లేదా కళ్ళతో చూడాలి. ఆ సంఘటనలు చూస్తే ఇది మాతృప్రేమ అని తెలుస్తుంది, కానీ అది కంటికి కనిపించేది కాదు, అది ఒక ఘన పదార్థం కూడా కాదు. అలాగే విద్యారూపేణ సంస్థిత అన్న, ఇచ్ఛారూపేణ సంస్థిత అన్న అన్ని స్వరూపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కంటికి కనబడనటువంటి భావనతో, కంటికి కనబడనటువంటి భావన స్వరూపాలు. అంటే అదే హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనము. విగ్రహంలో అమ్మవారిని భావిస్తాం, శివలింగంలో శివుణ్ణి భావిస్తాం, రావి చెట్టులో విష్ణుమూర్తిని భావిస్తాం. ఇలా మనము భావించినప్పుడు మన మనస్సులో నుంచి పుట్టినటువంటి తరంగాలు ఏవైతే ఉన్నాయో విశ్వశక్తిలో ఉన్నటువంటి తరంగాలతో మ్యాచ్ అయ్యి మన కోరికలని, మన రోగాల్ని, మన బాధలని, మన కష్టాల్ని అన్నిటినీ తీరుస్తాయి. ఇలా తీర్చగలవు ఇలా తీర్చగలవు అని చెప్పినటువంటి మన మహర్షులు, మన పూర్వీకులు, మన యాన్సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తరతరాలుగా పరంపరగా ఇక్కడ దాకా వచ్చినటువంటి మనం, ఇక్కడ మీరందరూ కూర్చున్నారు, హిందువులుగా కూర్చున్నారు. కొన్ని వంద వందల సంవత్సరాలుగా, సుమారు పన్నెండు వందల సంవత్సరాలుగా భారతదేశం మీద దండయాత్రలు జరుగుతూనే ఉన్నాయి. తెలుసా మీ అందరికీ? ఇస్లాం దండయాత్రలు, బ్రిటిష్ వాడు వచ్చాడు, డచ్ వాడు వచ్చాడు, ఫ్రెంచ్ వాడు వచ్చాడు, పోర్చుగీస్ వాడు వచ్చాడు. ఇన్ని వేల మంది ఈ దేశం మీద దండయాత్రలు చేసినా ఇంకా మనందరం హిందువులుగా ఉన్నాము అంటే కొన్ని తరాల నుంచి మన పూర్వీకులు, మన యాన్సిస్టరు మన ధర్మాన్ని కాపాడుకొని అక్కడ నుంచి పరంపరాగతంగా మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇలా తీసుకొచ్చినటువంటి పూర్వీకుల యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ భావితరాలకు మనం అందించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. అందుకే హిందూ ధర్మాన్ని నిత్య నూతనంగా ఇంకో వందేళ్ళు, వెయ్యేళ్ళు, రెండు వేలేళ్ళు సూర్యచంద్రులు ఉన్నంత వరకు హిందూ ధర్మం నిలబడాలని ప్రతి యుగంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి దేశంలో, ప్రతి సంవత్సరంలో, ప్రతి యుద్ధంలో, ప్రతి పోరాటంలో ఎంతో మంది మహనీయులు పోరాడి సాధించి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఈ కొనసాగింపు పోరాటాన్ని చేయాలనే మేము కూడా నిర్ణయించుకున్నాము. అందుకనే శివశక్తి అనేటటువంటి ఒక సంస్థను పది సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఈ తెనాలిలో సారే ఉత్సవం నాలుగు సంవత్సరాలుగా జరుగుతోంది.
డి పార్థు గారు, అందరు దయచేసి ఇట్లా ఫామ్ అవ్వండి. డి పార్థు గారు, తోటా వంశీ గారు, ఏ సాయి ధనుష్ గారు, ఇంకా చాలా మందే ఉన్నారు. ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే దయచేసి క్షమించండి.